సోమవతి అమావాస్య. ఈ రోజు కనుక మీరు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి కలుపుకొని స్నానం చేస్తే కోట్ల నదులలో గంగా స్నానం చేసిన పుణ్య ఫలితం లభిస్తుందని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఎన్నో సంవత్సరాల తర్వాత వచ్చే అవకాశం ఈ రోజు స్నానం చేసే నీటిలో ఇది కలుపుకుంటే వస్తుందని, మీకు పట్టిన దరిద్రాలన్నీ తొలగిపోతాయని చెబుతున్నారు. మరి సోమవతి అమావాస్య నాడు స్నానం చేసే నీటిలో ఏం కలుపుకోవాలో, ఎలాంటి నియమాలు పాటించాలో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, సోమవతి అమావాస్య ప్రత్యేకత, ప్రాముఖ్యత గురించి సనాతన ధర్మంలో చెప్పబడింది. అమావాస్య తిథి ప్రతి నెల కృష్ణపక్షం చివరి తేదీ. అమావాస్య సోమవారం పడితే దానిని సోమవతి అమావాస్య అంటారు. వివాహిత స్త్రీలకు సోమవతి అమావాస్య చాలా విశిష్టమైంది. ఈ రోజున స్త్రీలు తమ భర్తల ఆయురారోగ్యాల కోసం ఉపవాసం పాటించి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తారు. ఈ అమావాస్య చాలా పవిత్రమైంది. కోరుకున్న కోరికలు ఫలిస్తాయి. సోమవతి అమావాస్య తిథి, పూజా విధానం, ప్రాముఖ్యత గురించి ఈ వీడియోలో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న కథను తెలుసుకుందాం. దక్షయజ్ఞం కథ అందరికీ తెలిసిందే. తన అల్లుడైన శివుణ్ణి అవమానించేందుకే దక్షుడు ఈ యజ్ఞాన్ని తలపెట్టాడు. అక్కడ తనకి చోటు లేదని శివుడు వారిస్తున్నా వినకుండా శివుని భార్య సతీదేవి ఆ యజ్ఞానికి వెళ్ళింది. సతీదేవి తన కుమార్తె అన్న ఆలోచన కూడా లేకుండా దక్షుడు ఆమెను కూడా అవమానించాడు. ఆ అవమానాన్ని తట్టుకోలేని సతీదేవి తనని తాను దహించి వేసుకుంది. సతీదేవి మరణం గురించి విన్న శివుడు అగ్రహోదగ్రుడయ్యాడు. తన వెంట్రుకతో వీరభద్రుణ్ణి సృష్టించాడు. ప్రమద గణాలతో పాటుగా ఆ వీరభద్రుడు దక్షుని మీదకు దాడి చేశాడు. అక్కడ యజ్ఞానికి వచ్చిన వారందరినీ చావచితక బాదాడు. శివగణాల చేతిలో చావు దెబ్బలు తిన్న వారిలో చంద్రుడు కూడా ఉన్నాడు. చంద్రుడు సాక్షాత్తు శివునికి తోడలుడు. అయినా శివుణ్ణి అవమానించే కార్యక్రమంలో పాల్గొన్నందుకు తగిన శాస్తిని అనుభవించాడు. నిలువెల్లా గాయాలతో నిండిన చంద్రుడు వాటి బాధలకు తాళలేకపోయాడు. తనకు ఉపశమనం కలిగించమంటూ వెళ్లి ఆ పరమేశ్వరుణ్ణి వేడుకున్నాడు. చంద్రుని బాధను చూసిన బోళాశంకరుని మనస్సు కరిగిపోయింది. రాబోయే సోమవారం నాడు అమావాస్య తిథి కూడా ఉన్నదని, ఆ రోజున కనుక తనకు అభిషేకం చేస్తే చంద్రుడు ఆరోగ్యవంతుడవుతాడని అభయమిచ్చాడు. శివుని సూచన మేరకు చంద్రుడు సోమవారం అమావాస్య కలిసిన రోజున శివునికి అభిషేకం చేసి తన బాధల నుంచి విముక్తుడయ్యాడు. అప్పటి నుంచి సోమవారం నాడు వచ్చే అమావాస్యని సోమవతి అమావాస్య పేరుతో పిలవడం జరుగుతోంది. సోముడు అంటే చంద్రుడు అన్న అర్థం ఉంది. ఆ చంద్రుని ధరిస్తాడు కాబట్టి శివుడు కూడా సోమేశ్వరుడు అని పిలుస్తారు.
సోమవతి అమావాస్య రోజున తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి గంగా నదిలో స్నానం చేయాలి. ఈ రోజున పుణ్య నదులలో స్నానం చేసే సంప్రదాయం ఉన్నప్పటికీ అక్కడకు వెళ్లడం కుదరని పక్షంలో ఇంట్లో స్నానం చేసే నీటిలో గంగా జలం వేసి స్నానం చేయవచ్చు. లేదా స్నానం చేసే నీటిలో కాస్త పసుపు, పచ్చకర్పూరం వేసి స్నానం చేస్తే గంగా నదిలో చేసిన పుణ్యఫలం వస్తుందని పండితులు చెబుతున్నారు. స్నానం తర్వాత శుభ్రమైన బట్టలు ధరించి రాగి పాత్రలో పవిత్ర జలాన్ని తీసుకుని సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. తర్వాత పూర్వీకులకు తర్పణం మొదలైనవి చేయండి. పెళ్లైన స్త్రీలు రావి చెట్టుకు పూజలు చేసి ప్రదక్షిణలు చేస్తారు. ఈ చెట్టుకు ప్రదక్షిణ చేయడం ద్వారా ఒక వ్యక్తి యొక్క వైవాహిక జీవితంలో ఆనందం, భర్త దీర్ఘాయువు పొందుతారని నమ్మకం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.